అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ అంద వికలాంగుల అనాథాశ్రమానికి మరొకసారి గుడ్ ఫ్రెండ్స్ చారిటి ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు అందుతున్నాయి. ఇది ఇప్పుడే మన దగ్గరికి ఐదోసారి చేస్తున్నారు. గతంలో సారు మనం అడిగినవన్నీ కూడా ఈ ఈ యొక్క చారిటీ ద్వారా మనకి చేస్తున్నారు. రెండు సార్లు భోజనాలు, అదేవిధంగా రెండు సార్లు దుస్తులు, పిల్లలకి చక్కని బట్టలను, అదేవిధంగా పిల్లలు బట్టలు మాసిపోకూడకుండా ఉండాలని, చక్కగా ఉండాలన్న వారి యొక్క ఉద్దేశంతో మనం వాషింగ్ మిషన్ అడిగినప్పుడు వాషింగ్ మిషన్ కూడా ఈ యొక్క చారిటీ ద్వారా అందింది సార్. సార్, మీ మేము అడిగింది కాదనకుండా మీ చారిటీ ద్వారా మాకు చేస్తున్నందుకు చారిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం సార్. ఈ ఈ యొక్క చారిటీ ఇలాగే కొనసాగాలి, అనేక మందికి సేవలు అందించాలి. అందులో భాగంగా ప్రత్యేకంగా మా ఎక్కడో ఉన్నటువంటి మా అమ్మ వికలాంగుల అనాథాశ్రమం నామవరం డి బ్లాక్ రాజమండ్రికి చివరి ఉంటుందండి ఇది. అయినా మమ్మల్ని గుర్తించి చక్రం సారు ఎక్కడో అంటే ఒక నాలుగు నెలలు ఐదు నెలల క్రితం మా దగ్గరికి వచ్చి ఈ యొక్క పిల్లలు ఇంతమందిని గుర్తించి ఈ మూలన ఉన్నటువంటి ప్రదేశాన్ని గుర్తించి వారి చారిటీ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు కూడా అంజీ దేవరకొండ సార్ యొక్క బర్త్డే సందర్భంగా ఈరోజు కూడా గొప్ప అన్నదానం కూడా చేయించడం జరుగుతుంది సార్. ఈ wish you happy birthday sir. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఈ చారిటీ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ, ఈ చారిటీ నానాటికి విస్తరింప చేయాలని ఆశిస్తూ, చారిటీ టీం అంతటికీ కూడా వారికి ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుడు ఆశిస్తూ, ఇక పిల్లలకు ఆశీస్సులు మీకు ఉండాలని ఆశిస్తూ, మా అమ్మ వికలాంగుల అనాథాశ్రమం తరఫున మా కరచాలన ధనుల ద్వారా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం సార్.
Thank you sir.